హ్మ్.
అంతకుముందు 130 మంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు దాన్ని 80కో 90కో తగ్గించారు.
తగ్గించారు. అవును.
అది అక్కడ సింపుల్ లాజిక్.
హ్మ్.
ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు అంత అవసరం కానీ ప్రతిపక్ష నాయకుడికి అంత అవసరం లేదు.
హ్మ్.
ఇది ప్రభుత్వం వాదించింది.
హ్మ్. అవును.
మరి గతంలో ఉన్న ముఖ్యమంత్రికి ఎట్లా ఇచ్చారని అడిగింది కోర్టు.
హ్మ్. హుహు.
అడిగితే ఆయనకి ఉగ్రవాదుల థ్రెట్ ఉంది కాబట్టి, నక్సలైట్ల థ్రెట్ ఉంది కాబట్టి, గతంలో ఒకసారి ఫేస్ చేశారు కాబట్టి ఆయనకి ఎక్కువ ఇచ్చాము, అది కంటిన్యూ అవుతుంది, అది కమాండోస్ ఉంటారు దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయనకి అట్లాంటిది ఏం లేదు కాబట్టి భద్రత అవసరాలు రీత్యా ఇస్తున్నాం, మాజీ ముఖ్యమంత్రి హోదాలను ఆయనకి కంటిన్యూ చేస్తున్నాం అని చెప్పారు.
హ్మ్. Z plus. హ్మ్.
సింపుల్, అక్కడ అందులో ఎక్కడా ప్రాబ్లమే లేదు.
హ్మ్.
కానీ తప్పుడు ప్రచారమే జరిగింది. ఇప్పుడు 980 మంది ఉన్నాయని చెప్పలేదు అక్కడ కోర్టుకి.
హ్మ్.
మరి 986 మంది ఉన్నారు ఇంత ముందుకు మళ్ళీనే అని ఏమైనా చెప్పారా కోర్టుకి?
అవును. అవును. హ్మ్. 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 లేదు.
లేదు 900 మేము 400 మందినే ఉంచామనండి ఏమన్నా చెప్పారా?
కానీ భద్రత విషయంలో jagan కోర్టుకెళ్ళిన అంశం తనకి సెక్యూరిటీ తగ్గించారనా? ఇంకా పెంచమనా? పాత సెక్యూరిటీ ఇమ్మనా?
ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఒక రకంగా గిల్లి ఏడిపించడం అనమాట.
హ్మ్.
అతని చేతనే ఆ సిస్టమ్ని వదిలించేటట్టు, అంటే jagan కున్న టెంపర్ని కెలుకుతున్నారు ఇప్పుడు, jagan రెచ్చగొడుతున్నారు ఓ రకంగా.
హుహు. హ్మ్. రెచ్చగొడుతున్నారు. హ్మ్.
టెంపర్మెంట్ ఇప్పుడు మొన్న ఉంది, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అంటే ఒక పగిలిపోయిన వెహికల్ ఇది తీసుకొచ్చారు.
హ్మ్. పాతదిచ్చారని.
అదేమంటే ప్రచారం ఏం చేశారు, చంద్రబాబు గారికి ఇదివరకు ఇదే ఇచ్చారు, ఇది దానికి అద్దాలు పగిలి ఉన్నాయి, డోరు కూడా తెరుచుకోదు,
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఎదురుగుండా అదేమీ కనబడదు, బ్లాక్ అయిపోయిందో.
హ్మ్.